మార్కు సువార్త 11వ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము మొదటి వచనం నుండి. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బెత్సగే బెతానియా అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామముకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడు ఎప్పుడునూ కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రండి. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే, వారు యెరూషలేముకు సమీపించి ఒలీవ కొండ దగ్గర బెత్సగా బెతాని అనే గ్రామమునకు వచ్చినప్పుడు దేవుడు తన శిష్యులందరితో కలిసి దేవుని యొక్క రాజ్యం గురించినటువంటి ప్రచారం చేస్తున్నటువంటి సమయంలో శిష్యులందరితో కలిసి గ్రామంలోకి వచ్చాడు. గ్రామంలో అక్కడ మనం గమనించినట్లయితే, అంటే తన శిష్యుల ఇద్దరిని చూసి, ఒక ఇద్దరు శిష్యుల్ని చూసేసి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడును కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల,
అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను.
తన శిష్యుల ఇద్దరిని పిలిచి పంపాడు. మీ ఎదుటనున్న గ్రామంకు వెళ్ళుడి, అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిద ఉంటుంది, దాన్ని తోలుకొని రండి. ఒకవేళ ఎవడైనా అడిగితే ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగినప్పుడు ఇది ప్రభువుకు కావలసి ఉన్నదని సెలవిచ్చెను. అప్పుడు వారు వెళ్ళారు. 4వ వచనంలో వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తల వాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. అయితే అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగారు.
దానిని
అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించున్నట్లు వారితో చెప్పగా వారు పోనిచ్చారు. ఏ విధంగా యేసు చెప్పాడో, యేసు ప్రభు చెప్పాడు, ఇది ప్రభుకు కావలసి ఉన్నదని చెప్పగానే వారు ఏ విధమైనటువంటి అబ్జెక్షన్ లేకుండానే పంపించారు. ఎదుటున్న గ్రామం వెళ్ళారు. వెళ్ళగానే ఇక్కడ గాడిద కనిపించింది, దాన్ని తోలుకొని వచ్చారు. అయితే మన 7వ వచనంలో వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకుని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా
ఆయన దాని మీద కూర్చుండెను.
అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరిచిరి, కొందరు తమ పొలములో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెలుచుండున్న వారు వెనుక వచ్చుచున్న వారు జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములో జయము జయమును కేకలు వేసి దేవుని యొక్క రాజ్యమును పొగుడుతున్నారు, దేవుని కీర్తిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. ఎప్పుడైతే గాడిద పిల్ల మీద యేసయ్య ఎక్కాడు, ఎక్కుతున్నప్పుడు ఘనత వచ్చింది, దేవునికి మహిమ వచ్చింది, అందరూ కూడా అన్ని కీర్తిస్తున్నారు. మనం గమనించినట్లయితే ఆ గ్రామంలో అనేక గాడిద పిల్లలు ఉండగా దేవుడు పక్క గ్రామంలో మీరు వెళ్ళి, మీరు ఏమన్నాడు, మీ ఎదుటనున్న గ్రామంకి వెళ్ళమన్నాడు. అంటే దేవుడు ప్రత్యేకపరచబడినటువంటి ఒక గాడిద ఉన్నది. ఆ గాడిదలో ఆ గాడిద పిల్ల ఉంది. ఎవడును ఎప్పుడు కూడా ఎక్కడూ లేదంట. ఆ గాడిద పిల్లను తీసుకొని రండి, దాని మీద నేనేం కూర్చోవాలి. కూర్చున్నప్పుడు ఏమవుతుంది? ఆ గాడిద పిల్లకి ఏమొస్తుంది? ఘనత వస్తుంది. దేవుడు ఎక్కినటువంటి గాడిద వెలుచుండగానే ఆ బట్టలన్నీ కూడా, వస్త్రములన్నీ కూడా పరిచారు.
పరిచారు.
కొందరు తమ పొలంలో ఏం చేశారు? కొమ్మలను, నరికిన కొమ్మలను పరిచిరి.
కొమ్మలను
మరియు ముందు వెలుచుండిన వారు వెనుక వెలుచుండని వారు జయమున ప్రభువుని కీర్తించారు. అంటే గాడిద పిల్లకి ఏమొచ్చింది? ఘనత వచ్చింది, మహిమ వచ్చింది. అని ఎవరికి లేనటువంటి ఘనత. ఆ గ్రామంలో అనేక గ్రామములు ఆ గాడిదలు ఉండొచ్చు, కానీ దేవుడు ప్రత్యేకపరిచినటువంటి ఒక గాడిదను ఏర్పరచుకున్నాడు. అంటే దేవుడు ఏం చేస్తాడు అంటే ప్రత్యేకపరిచిన జనాంగం ఉంటుంది. దేవుని కొరకు ప్రత్యేకపరిచినటువంటి జనాంగము మీద దేవుడు ఏం చేస్తాడంటే భారము మోపుతాడు. ఎప్పుడైతే దేవుడు గాడిద మీద ఎక్కాడో గాడిదకు ఏమొచ్చింది? ఇప్పుడు ఘనత వచ్చింది, మహిమ వచ్చింది, కీర్తి వచ్చింది కదా.
ఘనత వచ్చింది.
నీవు నేను కూడా అంతే. దేవుడు ప్రత్యేకపరచబడినటువంటి కొంత జనాంగం ఉంటుంది, జనాంగం ఉంటుంది. ఎప్పుడైతే ఆ జనాంగము దేవుడు ఎన్నుకునేటువంటి జనాంగం ఏం చేస్తుంది? దేవుడు పిలుచుకుంటాడు. దేవుడు ఏం ప్రత్యేకపరిచి ఎన్నుకున్న జనాంగాన్ని దేవుడు పిలుచుకుంటాడు. పిలుచుకున్న తర్వాత వారి మీద కొంత భారాన్ని మోపుతాడు. ఆ భారాన్ని నువ్వు మోయగలిగితే నీ జీవితమే ఆశీర్వాదకరంగా ఉంటుంది, అద్భుతకరంగా ఉంటుంది, మహిమకరంగా ఉంటుంది. దేవునికి రాజ్యంలో ఉన్నతమైనటువంటి బహుమానం ఉండే అవకాశం ఉంటుంది. మనం గమనించినట్లయితే అబ్రహామును దేవుడు ప్రత్యేకపరిచి పిలుచుకున్నాడు. ఆది కాండము 12వ అధ్యాయములో దేవుడే ప్రత్యేకపరిచి పిలుచుకున్నాడు. ఆనాడు గాడిదను ఏ విధంగా ప్రత్యేకపరిచి ఎదుటనున్న గ్రామములోకి వెళ్ళి పిలుచుకుని రండి అన్నాడు. దేవుడే అబ్రహాము దగ్గరకు వచ్చి పిలుస్తున్నాడు, అబ్రహామా, అబ్రహామా, నేను నీకు చూపించు దేశమునకు యెహోవా నీవు
యెహోవా నీవు లేచి నీ దేవుడు దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
నీ నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేతును.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేతును.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదకరముగా ఉందువు. చాలు. దేవుడే పిలిచాడు, దేవుడే ఘనపరుస్తున్నాడు. నిన్ను ఆశీర్వదిస్తాను, ఘనపరుస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, నీ సంతానం అంత గొప్ప జనముగా చేస్తాను. దేవుడే పిలుచుకున్నాడు, ఆశీర్వదించాడు. ఈ ఆశీర్వాదానికి ముందు ఏమైంది అంటే దేవుడు అతని మీద కొంత భారాన్ని ఉంచాడు. ఏమిటయ్యా భారం అంటే, ఏదైతే అతనికి లేదో సంతానం అనేటువంటి లేమి ఉంది కదా, ఆ సంతానం అనేటువంటి లేమిని దేవుడు ఏం చేస్తాడంటే భారముగా ఉంచాడు. దేవుడు ఎప్పుడు పిలుచుకున్నాడో గమనించినట్టయితే అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు 75 సంవత్సరాలు, 75 ఏండ్ల ఈడు గలవాడు దేవుడు పిలుచుకున్న సమయం. కానీ దేవుడు తన మీద భారం ఉంచాడు. తర్వాత దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అతనికి నూరేండ్ల ప్రాయం అప్పుడు మనం గమనించినట్లయితే ఆది కాండము 22వ అధ్యాయములో అబ్రహాము నూరేండ్ల ప్రాయములో దేవుడు జ్ఞాపకం చేసుకుని శారా గర్భమును తెరిచాడు.
21.
మాట చొప్పున శారాను గురించి చేశాడు. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అతని ముసలితనం మందు అతని కుమారుని కనెను. దేవుడు అబ్రహాంకి ఇచ్చిన మాట చొప్పున ఏం చేశాడు? ఆశీర్వదించాడు, సంతానం ఇచ్చాడు. ఎందుకంటే అంతకుముందు దేవుడు ఆశీర్వదించాడు కానీ సంతానం ఇవ్వలే. అనేకమైనటువంటి గొడ్లు ఉన్నాయి, అనేక మంది పనివారు ఉన్నారు, అనేక సంపద ఉన్నది, కానీ సంతానం ఇయ్యలే. ఎన్నోసార్లు దేవుడు ప్రత్యక్షమైన ప్రతిసారి అబ్రహాము దేవుడు అడుగుతూనే ఉన్నాడు. ఎలియాజరే ఆస్తి అంతటికి యజమానుడైపోవాలా, వారసుడైపోవాలా ప్రభువా, ఇంత ఏమి ఇచ్చినా ఏమి నాకు సంతానం లేదే అన్నప్పుడు దేవుడు తర్వాత అతన్ని ఆశీర్వదించాడు, సంతానం ఇచ్చాడు నూరేండ్ల ప్రాయంలో. అంటే ఈ మధ్యకాలంలో ఏమున్నది? అబ్రహాము కంటే భారం ఉన్నది, భారం ఉన్నది. ప్రత్యేక పరిచి పిలుచుకున్నాడు. పిలుచుకున్న తర్వాత కొంత భారాన్ని ఇచ్చాడు. ఆ భారము అనుభవించిన తర్వాత అబ్రహాము అత్యున్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి బహుమానాన్ని పొందుకున్నాడు. ఆశీర్వాదం వచ్చింది, విశ్వాసుకు తండ్రి అయిపోయాడు. అనేకమైనటువంటి ఆశీర్వాద, లోక సంపద ఉంది, ఆత్మీయకంగా సంపద ఉన్నది. లోకపరంగా ఆశీర్వదించబడ్డాడు, ఆత్మీయంగా విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. మనం గమనించినట్లయితే ధనవంతుడు లాజరు చనిపోయినప్పుడు లాజరు అబ్రహాం యొక్క రొమ్మును ఆనుకున్నట్టుగా మనం లేఖనం సెలవిస్తుంది. అంటే అబ్రహాము రొమ్మున అంటే చనిపోయిన వారందరూ కూడా ఇప్పుడు ఎవరు? విశ్వాసులకు తండ్రి కదా ఆ అబ్రహాము రొమ్మున. అంటే ఆత్మీకంగా ఆశీర్వదించబడ్డాడు. రెండు విధాలుగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అంటే ఎవరినైతే దేవుడు పిలుచుకుంటాడో వారి మీద భారం మోపుతాడు. భారం మోపిన తర్వాత దేవుడు అద్భుతంగా ఆశీర్వదించే అవకాశం ఉంది. కాబట్టి మనము కూడా దేవుని చేత ప్రత్యేకించబడినప్పుడు ఏమొస్తుంది? కొంత భారము అనుభవించాం, కొంత కష్టము, నష్టము, ఇబ్బంది, ఇరుకు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, శోధన కావచ్చు, వేదన కావచ్చు, ఏదైనా సరే నువ్వు అనుభవించగలిగితే, యేసయ్యను మోయగలిగితే, నువ్వు గాడిద యేసయ్యను మోసింది కదా, నీవు కూడా మోయగలగాలి. ఆయన భారాన్ని మోసినప్పుడు గాడిదకు ఘనత వచ్చింది. వస్త్రములన్నీ కూడా పరిచినప్పుడు ఆ వస్త్రముల గుండా వెళుతుంది, దానికి కీర్తి వచ్చింది, అందరి ఎదుట ఘనముగా ఎంచబడింది కదా. నీవు కూడా రేపు అందరి ఎదుట ఘనము, దేవుని యొక్క రాజ్యంలో ఘనముగా ఎంచబడే అవకాశం ఉంది. మనం గమనించినట్లయితే యోసేపు జీవితంలో కూడా ఆ విధంగానే జరిగింది. యోసేపు తన అన్నదమ్ముల చేత అవమానించబడ్డాడు. పోతీఫరు భార్య చేత ఆయన చేయని తప్పుకు శిక్ష అనుభవించాడు. చెరసాలలో అనేక నిందలు, అవమానాలు, ఇబ్బందులు పడ్డటువంటి యోసేపు దేవుడు ఒకానొక దినమును దేవుడు జ్ఞాపకం చేసుకొని అద్భుతంగా ఐగుప్తుకే ప్రధాని అయిపోయాడు. ఈ మధ్యలో భారం ఉన్నది, భారము మోసాడు యోసేపు. ఆ భారాన్ని మోయగలిగితే, ఆ భారాన్ని మోయగలిగితే ఆశీర్వాదం అనేటువంటిది వస్తుంది, అద్భుతం అనేటువంటిది వస్తుంది. దేవుని యొక్క కార్యాలు అనేటువంటి మన జీవితాల్లో జరుగుతాయి. దానియేలు జీవితంలో ఒక భారం ఉంది కదా, షద్రక్, మేషక్, అబేద్నెగో వారి జీవితంలో భారం ఉంది కదా. యేసు ప్రత్యేకపరిచి పిలుచుకున్న ప్రతి ఒక్కరితో ఏం చేస్తారు? ఒక భారం ఉంటుంది. దేవుడు ఏదో ఒక భారం, అది ఆర్థికపరమైనటువంటి భారం కావచ్చు, సమస్య అనేటువంటి భారం కావచ్చు, ఇరుకు ఇబ్బందులు అనేటువంటి భారం కావచ్చు, అవమానాలు అనేటువంటి భారం కావచ్చు, చుట్టూ ఉన్నటువంటి వారితో అనేక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఏదో ఒక భారం ఉంటుంది. ఆ భారాన్ని ఎప్పుడైతే మనము అనుభవిస్తామో, ఆ భారాన్ని ఎప్పుడైతే మనం అనుభవిస్తామో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆశీర్వదించడం అనేటువంటిది మొదలు పెడతాడు. దేవుడు ఆశీర్వదించడం అనేటువంటిది మొదలు పెడతాడు. కాబట్టి మనం దేవుని యొక్క భారాన్ని మోయడానికి సిద్ధముగా ఉంటాం. అప్పుడే దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు మనం ఎన్నో చూడగలుగుతాం. ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో కూడా అదే జరుగుతుంది. పౌలు మీద దేవుడు అనేకమైనటువంటి సువార్త భారం మోపాడు. సువార్తను మరి చెప్పకుంటే శ్రమ అంటాడు. పౌలు అనేక భారాలు మోసాడు. ఎన్నోసార్లు రాళ్ల చేత కొట్టబడ్డాడు, కొరడాలతో దెబ్బలు తిన్నాడు, అనేక మార్లు మరణకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాడు. తన ప్రయాణంలో, ఓడ ప్రయాణంలో ఎన్నో మార్లు సముద్ర ప్రయాణంలో మరణ ఆటంకాలను ఎన్నో ఎదుర్కొన్నాం. అంత భారముగా, అంత భారముగా ఆయన ఎదుర్కొని అనుభవించి దేవుని యొక్క సువార్త చెప్పాడు. తను చివరి దశలో మరణించే సమయంలో అంటాడు, నాకు నీతి కిరీటము దాచబడి ఉన్నది, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని, నీతి కిరీటము నాకు ఉంచబడినది అంటాడు. అంటే దేవుని యొక్క రాజ్యములో పౌలుకి నీతి కిరీటం ఉన్నది, జీవ కిరీటం ఉన్నది, ఉన్నతమైనటువంటి బహుమానం ఉన్నది. ఎప్పుడు తెలుసా? దేవుని యొక్క మార్గాన్ని అనుసరించి భారాన్ని మోసాడు కనుకనే. ప్రతి విశ్వాసి మోయగలగాలి, మోయడానికి సిద్ధపడాలి. కాబట్టి ఏదో కష్టం వచ్చిందో, నష్టం వచ్చిందో అని ఇరుకొచ్చినప్పుడు మనం దేవుణ్ణి అవమానించడం కాదు, దేవుణ్ణి దూషించడం కాదు, దేవుడు నాకేమి చేయట్లేదు అని మనము బాధపడడం కాదు. కానీ దేవుడు మనకిచ్చే చక్కటి అవకాశం ఆయన భారాన్ని మోయటము, ఆయన భారాన్ని మోయటం. ఆయన ఎప్పుడైతే ఆయన భారాన్ని మనం మోస్తామో, మోయడానికి సిద్ధపడతామో, దేవుడు అద్భుతంగా అబ్రహాము జీవితంలో, అబ్రహాము యొక్క జీవితంలో జరిగించినటువంటి కార్యాలు మన జీవితంలో జరిగించడానికి అవకాశం ఉంటుంది. అందుకే యేసు ప్రభు ఆ గాడిద మీద కూర్చున్నప్పుడు, ఆ గాడిద మీద కూర్చున్నప్పుడు, ఆ గాడిద ముందుకు వెళుతున్నప్పుడు దేవుని యొక్క మహిమ, దేవుని కీర్తించబడ్డాడు, గాడిదకేమో ఘనత వచ్చింది. కాబట్టి నీ నా జీవితంలో కూడా అంతే. దేవుని యొక్క భారాన్ని మనం మోస్తున్నప్పుడు, కష్టమైన, ఇబ్బంది అయినా, నష్టమైనా సరే మనం ముందుకు వెళ్తున్నప్పుడు, యోబు అంత శ్రమలో కూడా దేవుణ్ణి కీర్తించాడు కదా. అంత శ్రమలో కీర్తించినప్పుడు ఏమైంది? దేవుని నామము మహిమపరచబడ్డది, దేవుని నామము ఘనపరచబడ్డది. మనం కూడా అంతే, కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నప్పుడు, దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు ఏమవుతుంది? దేవుని నామం ఘనపరచబడుతుంది, దేవుని నామము ఘనపరచబడుతుంది. దేవుని యొక్క నామం ఉన్నతమైనటువంటి నామము మన ద్వారా ఘనపరచబడుతుంది. అప్పుడు మనకి కూడా ఏమొస్తుంది? దేవుని ద్వారా ఘనత వస్తుంది. ఎందుకంటే నన్ను ఘనపరచు వాడిని నేను ఘనపరుస్తానన్నాడు. మనము ఆయన్ని ఘనపరిస్తేనే దేవుడు మనం ఘనపరుస్తాడు. కాబట్టి దేవుడు నీ మీద భారం ఉంచినప్పుడు, నీవు ఏ ఇబ్బంది అయినా సరే నీవు దేవుణ్ణి ఘనపరచగలిగినప్పుడు, నీవు దేవుణ్ణి ఘనపరచగలిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ఘనపరచడం అనేటువంటిది ప్రారంభిస్తాడు. దేవుణ్ణి ఘనపరచాలన్నా, ఆశీర్వదించాలన్నా, కష్ట నష్టాలు, నుండి నువ్వు బయటపడాలి అన్న, అబ్రహాము వలె, ఇస్సాకు వలె, యాకోబు వలె మన జీవితం ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అంటే ఒకటే ఒకటే ఏం చేయాలంటే ఆయన మోపే భారాన్ని నువ్వు మోయగలగాలి. మోస్తేనే, ఆనాడు గాడిద మోయకుండా వెళ్ళగలిగితే, తప్పించుకోగలిగితే ఏమవుతుంది? ఘనత వచ్చేది కాదు కదా. అందరి మధ్యలో తను కీర్తింపబడేది కాదు కదా. మనం కూడా అంతే, భారం వచ్చినప్పుడు తప్పించుకోకూడదు, మోయడానికే ప్రయత్నించాలి. ప్రభువా, ఈ భారాన్ని నేను మోయగలిగే శక్తి నాకు ఇవ్వు, మోయగలిగే శక్తి నాకు ఇవ్వు. మన కోసం, మనందరి కోసం యేసయ్య సిలువలో భారాన్ని మోసాడు కదా. ఆ కల్వరి సిలువలో అంత పెద్ద సిలువను ఆయన మోసాడు. మోయలేని బరువు, భారమైనటువంటి బరువు ఎన్నోసార్లు కింద పడేసాం, మళ్ళీ ఎత్తుకున్నాడు. ఎంతో భారం అయినా కూడా దేవుడు మోసాడు. ఆ భారం మోస్తేనే తండ్రి అయిన దేవుడి ఎదుట ఆయనకి ఏమొస్తుంది? ఘనత వస్తుంది. దేవుని తండ్రి మాటకి విధేయత ఎప్పుడన్నా భారం మోసినప్పుడే విధేయత, భారం మోయలేదానికి విధేయత లేదు కదా. తండ్రి మాటకి లోబడి కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా సరే ఆ భారాన్ని, సిలువను మోసాడు, మోసాడు, మోసాడు. కలువరిలో యాగమైపోయాడు, తిరిగి లేచాడు. కనుకనే తిరిగి లేచినప్పుడు ఏమైంది తెలుసా? అందరి ఎదుట ఆయన నామము ఘనపరచబడింది. ఆకాశం మీదుగా.